పాత పాటల పుస్తకంలో 361, ముక్తినిచ్చే యేసునామం, శాంతినిచ్చే యేసునామం అనే పాట. ముక్తినిచ్చే యేసునామం, శాంతినిచ్చే యేసునామం, ముక్తినిచ్చే యేసునామం, శాంతినిచ్చే యేసునామం. యేసు ప్రభువే దయాసాగరం, యేసు ప్రభువే దయాసాగరం, యేసే మహాదాత, యేసే మహాదాత. ముక్తినిచ్చే యేసునామం, శాంతినిచ్చే యేసునామం. భువిపై యేసు జన్మించినాడు, భువిపై యేసు జన్మించినాడు, సిలువపై మరణించాడు, సిలువపై మరణించాడు. ముక్తినిచ్చే యేసునామం, శాంతినిచ్చే యేసునామం. మన పాపములను పరిహరింపన్, మన పాపములను పరిహరింపన్ యేసు బలియాయన్, యేసు బలియాయన్. ముక్తినిచ్చే యేసునామం, శాంతినిచ్చే యేసునామం. సిలువలో తన రక్తమును క్రయముగా, సిలువలో తన రక్తమును క్రయముగా మనకై చెల్లించాడు, మనకై చెల్లించాడు. ముక్తినిచ్చే యేసునామం, శాంతినిచ్చే యేసునామం. మూడవ దినమున మృతిని జయించి, మూడవ దినమున మృతిని జయించి ఆరోహణుడాయే, ఆరోహణుడాయే. ముక్తినిచ్చే యేసునామం, శాంతినిచ్చే యేసునామం. త్వరలో మనలను పరమున చేర్చ, త్వరలో మనలను పరమున చేర్చ ప్రభువు దిగివచ్చున్, ప్రభువు దిగి వచ్చున్. ముక్తినిచ్చే యేసు నామం, శాంతినిచ్చే యేసు నామం. ముక్తినిచ్చే యేసు నామం, శాంతినిచ్చే యేసు నామం. 197వ పాట పాడుకుందాం. క్రైస్తవ సునాద కీర్తనల నుంచి 197, తరాలు మారిన యుగాలు మారిన మారని దేవుడు అనే పాట. తరాలు మారిన యుగాలు మారిన మారని దేవుడు మన యేసుడు. మారని దేవుడు మన యేసుడు. తరాలు మారిన యుగాలు మారిన మారని దేవుడు మన యేసుడు. మారుచున్న లోకములో దారి తెలియని లోకములో, మారుచున్న లోకములో దారి తెలియని లోకములో మారని దేవుడు మన యేసుడు. మారని దేవుడు మన యేసుడు. తరాలు మారిన యుగాలు మారిన మారని దేవుడు మన యేసుడు. సూర్యచంద్రులు గతించిన, భూమ్యాకాశము గతించిన, సూర్యచంద్రులు గతించిన, భూమ్యాకాశము గతించిన మారని దేవుడు మన యేసుడు. మారని దేవుడు మన యేసుడు. తరాలు మారిన యుగాలు మారిన మారని దేవుడు మన యేసుడు. నీతి న్యాయ కరుణతో నిశ్చలమైన ప్రేమలో, నీతి న్యాయ కరుణలో నిశ్చలమైన ప్రేమలో మారని దేవుడు మన యేసుడు.
మారని దేవుడు మన యేసుడు. తరాలు మారిన యుగాలు మారిన మారని దేవుడు మన యేసుడు. నిన్న నేడు నిరంతరం ఒకటై ఉన్న యేసుడు. నిన్న నేడు నిరంతరం ఒకటై ఉన్న యేసుడు. మారని దేవుడు మన యేసుడు. మారని దేవుడు మన యేసుడు. తరాలు మారిన యుగాలు మారిన మారని దేవుడు మన యేసుడు. మారని దేవుడు మన యేసుడు. మరొక పాట పాడుకుందాం. 332వ పాట పాడుకుందాం. క్రైస్తవ సునాద కీర్తనల నుంచి 332. నా జీవితం అంతా నిన్ను పూజింతును, నా జీవమునకు ఆధారుడా. సహోదరులు సాధు సుగుణరావు గారు ఈ పాట రాశారు.